అని మీ అందరికి కూడా వందనాలు ప్రభువు నామంలో. అయితే ప్రభువు వారు తన శిష్యులకు మొదట అద్భుతములు చేయడం నేర్పించలేదు. నేర్పించారా? ఫస్ట్ ప్రార్థన చేయడము ఏ విధంగా చేయాలనేది నేర్పించున్నారు. మీరందరూ ప్రతిరోజు గృహ ప్రార్థన చేసుకుంటున్నారా? చేసుకుంటున్నారా? Praise God. ఈ ప్రార్థన ఖచ్చితంగా చేసుకుంటున్నారా? ప్రభు ప్రార్థన చేస్తున్నారా లేదా? అయితే ఇందులో ప్రతి వచనమును రోజుకు ఒక వచనము నేను ధ్యానించినప్పుడు, అంటే వాక్యం చెప్పినప్పుడు వారం రోజులు నేను దీన్ని ధ్యానించాను. నిజంగా ఎన్నో విషయాలు దేవుడు నాకు నేర్పించున్నారు. అయితే మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడి నుండి తప్పించుము. 14వ వచనము ఎక్కువగా అనేక విషయాలు ఇంకా తెలుసుకోవడానికి దేవుడు తన కృపను చూపించారు. నిజంగా ప్రతిదినము ప్రతిదినము మనకు శోధనలు వస్తాయి కదా. ఈరోజు ఎంతమందికి బయట చల్లగా ఉందని, చినుకులు పడుతున్నాయి కాబట్టి వర్షంగా ఉందని ఎంతమంది రాకుండా ఇళ్ళలో మిగిలిపోయారు? మొదటి ఆదివారము ప్రభు సన్నిధిలో నిలవలేక, అంటే వారికి వచ్చిన శోధన అది, అవును కదా. ఆ శోధనను జయించలేక ఎంతమంది అయితే నిలవబడిపోయినారు ఇంటి దగ్గర. మీరందరూ దాని యొక్క శోధనను జయించి మీరు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి విల్లింగ్ పవర్ మనందరికీ, మీకును నాకును ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ శోధనలు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి చెప్పండి? పరీక్ష రాసేవాడు ఎందుకు రాస్తారు? నెక్స్ట్ క్లాస్కు ప్రమోట్ అవ్వడానికి కదా. ఎగ్జామ్స్లో కొందరు 1-2 మార్కుల్లో ఫెయిల్ అయినా మళ్ళీ సప్లిమెంటరీ పెడతారు. ఎందుకంటే అక్కడే ఉండిపోవడం ఇష్టం లేక. మన ప్రభువు కూడా అలాగే మనకు సప్లిమెంటరీ ఇస్తారు. ప్రమోట్ చేయడానికి ఆయన ఇష్టపడే దేవుడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం చదివినట్లయితే, జేమ్స్ చాప్టర్ 1,
దేవుడు కీడు విషయమై
దేవుడు కీడు విషయమై శోధింపనేరడు,
శోధింపనేరడు, ఆయన ఎవనిని శోధింపడు.
ఆయన ఎవరిని శోధింపడు.
కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. ఇది నేర్చుకోవాలి మనం.
నేను ఎంబీఏ చదువుకుంటప్పుడు మా రూమ్మేట్ ఒక అమ్మాయి ఉండేది. ప్రతిదానికి అబ్బా ఏం దేసయ్యా వర్షం పడుతుంది, బట్టలు ఆరట్లేదు, ఏం దేసయ్యా ఈరోజు ఎండగా ఉంది, ఇలా ప్రతిదానికి ఏసయ్య ఏసయ్య అనే పదము వాడుతూ ఉండేది. నేను ఇన్స్పైర్ అయ్యేదాన్ని, ఓ నిజంగా సిస్టర్ బ్లెస్డ్ కదా అని. ఒకరోజు ఏమైందంటే బాగా వర్షం పడింది అనమాట. ఏసయ్య వర్షం పడుతుంది, సినిమా టికెట్ వేస్ట్ అయిపోతుంది అనింది అనమాట. టక్కున నాకు అయ్యో అంటే అప్పుడు యవనస్తులం కదా, చర్చికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళే వాళ్ళు కూడా దేవుని గొప్ప నామమును బట్టి ఆయన యొక్క ప్రేమను బట్టి నేను కూడా రక్షింపబడ్డాను. అటువంటి స్థితి నుంచి విపరీతమైన పిచ్చి ఉండేది లోకంలో. యవనస్తులు ఎక్కువ పాడైపోతున్నది దానివల్లనే. చిన్న పాపమే కదా అనుకుంటాం కదా, కానీ చిన్న పెద్ద అనేది పాపానికి తేడా లేదు, ఒకటే శిక్ష రెండింటికి. అందుకే ఈరోజు సాతాను మనల్ని దేవుడు అనుమతిస్తాడా శోధనలు చేయడానికి అంటే మనకు అందరికీ యోబు గారి జీవితమే గొప్ప ఉదాహరణ కదా. అంత భక్తిపరులము, అంత ఇది దేవుడు చెప్పుకున్నంత యథార్థత మనలో లేనప్పటికీ దేవుడు సర్వాధికారి కనుక ఆయన ఈ భూమండలంకి అంతటికి, ప్రపంచం అంతటికి, స్వర్గమునకు, భూలోకమునకు, అలాగే నరకానికి కూడా ఆయనే అధిపతి. అవునా కదా? దేవుడు సృష్టి చేయకుండా ఈ భూమి మీద లేకుంటే ఈ యొక్క ప్రపంచంలో ఏది కూడా సృజింపబడలేదు. ప్రతిదానికి ఆయనే అల్ఫా ఒమేగా అనువాడు. అయితే ఆయన అనుమతి అవసరం మన జీవితాల్లో కూడా. ఎందుకు ఆయన పరీక్ష పెడతాడంటే ఆ పరీక్షలో మనము నిలవబడి మనము సువర్ణంగా మారడానికే. పొయ్యిలో వేసినప్పుడు గడ్డి త్వరగా కాలిపోతుంది కర్ర కంటే కదా, త్వరగా టక్కును కాలిపోతుంది. కర్ర కొంచెం నిదానంగా కాలుతుంది. అదే ఇనుము అయితే చాలా టైం పడుతుంది. బంగారం అయితే, వెండి అయితే దానిలో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోయి ప్యూరిటీ అనేది బయటకు వస్తుంది. దేవుడు నిన్ను నన్ను బంగారంలాగా చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే కష్టాలను అనుమతిస్తున్నాడు మన జీవితంలో. అప్పుడు అందుకే మనం ఏంది ప్రభువా నాకు ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది అని మనం దేవుడిని అడగకూడదు. ప్రభువా ఈ వారం ఆదివారం వచ్చాను, మరలా ఆదివారం వరకు నీ సన్నిధి నిలబడే వరకు నేను ఏ శోధన వచ్చినా దుష్టుడి నుంచి నన్ను కాపాడుతూ నన్ను నిలబెట్టేవాడు నువ్వు ప్రభువా. నీ యందేనే నా కన్నులు ఎత్తుచున్నాను, నీ యందే నా ఆశ, నీ యందే నా అతిశయం అని దేవుని యందు మనం ఎక్కువగా కనిపెట్టాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. సాధారణముగా
మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధన తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగినంత కంటే
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా
ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు.
ఆయన మిమ్మను శోధింపనీయడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ అండి. ఎంత నమ్మదగిన దేవుడు. ఎంత నమ్మొచ్చు ఆయన, ఎంతైనా నమ్మొచ్చు. నీ విశ్వాసం ఎంత ఉందో అంతగా దేవుడు నమ్మొచ్చు. ఇశ్రాయేలీలంట బయటికి వెళ్ళేటప్పుడు పరిగెరుకోవడానికి మామూలుగా ఏదైనా పనులకు వెళ్ళేటప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద గంపలు తీసుకెళ్తారు. గంప అంటే ఎంత, ఇంత ఉంటుంది కదా. కానీ వాళ్ళ గంపలు అంట జొల్లలాగా ఉంటాయంట. జొల్ల అంటే ఒక మనిషి పడతారు. అటువంటి పెద్ద పెద్ద వాటిని ఉపయోగించి అంటే వాళ్ళ ఆశ. ఈరోజు నువ్వు గంప తీసుకొని వెళ్తావో జొల్ల తీసుకొని వెళ్తావో అది నీ చేతుల్లోనే ఉంది, నీ విశ్వాస పరిమాణం. అవునా కదా? నువ్వు ఎంత నమ్ముతావో దేవుడు అంత నమ్మదగిన వాడు, ఎంతైనా. కనుక ఆయన మన స్టామినా ఏంటో మ్యానుఫ్యాక్చరింగ్ ఆయన చేశాడు కాబట్టి, హీఈస్ the owner కాబట్టి మనకు లోపాలు ఎక్కడున్నాయో, బాధలు భయం ఎక్కడున్నాయో, ఎక్కడ మనం ఫెయిల్యూర్ అయిపోతున్నామో, మన ఫెయిల్యూర్స్ ఎక్కడ, మన వీక్నెసెస్ ఎక్కడ, మన స్ట్రెంగ్త్స్ ఎక్కడ అని ఆయనకు తెలుసు. కాబట్టి అంతకు మించి ఎక్కువ నిన్ను నన్ను కష్టపెట్టే దేవుడు కాదు. చిన్నబిడ్డలకు ఎంత వేడి నీళ్ళు పోస్తే వాళ్ళు హాయిగా నిద్రపోతారు, ఎంతవరకు తట్టుకుంటారు, అమ్మకు తెలుసు. అలాగే తల్లి తండ్రి ప్రేమ కన్నా మించిన దేవుడు నిన్ను అంతకు మించి ఎక్కువగా కష్టపెట్టడు. కావాల్సింది ఒకటే, నీవు విశ్వాసంలో నిలబడి ఉండుట. నిలబడి ఉండండి, నిలబడి ఉందాం. ఫస్ట్ ఆదాము ఇదే శోధన కదా, అవునా? చచ్చిపోతావని చెప్పాడా దేవుడు? అస్సలు చావనే చావవు. మనకు కూడా చిన్న డౌట్తో మొదలవుతుంది శోధన కదా, ప్రలోభ పెడుతుంది. వాడేమి కొమ్ములు వేసుకొని వచ్చి మన ముందు నిలబడి డైరెక్ట్గా శోధించడు, ప్రలోభాలకు గురి చేస్తుంది. ఈ విధంగానే మనము శోధనలకు లొంగిపోయేవారుగా ఉంటారు. ఎలాంటి ప్రలోభాలకు గురి చేస్తుందంటే నమ్మేటట్టుగా అంటారు కదా కొన్ని సామెతలు, అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి కదా, కనుక్కోలేకుండా గుర్తుపట్టలేకుండా ఉండాలి అంటే కొన్ని లోకంలో సామెతలు ఉంటాయి కదా, అలాగనమాట. సాతాను చాలా నమ్మకముగా ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అవ్వ ఆదాము పడిపోయారు.
అంత అబద్ధానికి, అలాంటి అబద్ధం, అలాంటి ప్రలోభం. కానీ రెండవ ఆదాము పడిపోలేదు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు రెండవ ఆదాము? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. లూకా సువార్త 4వ అధ్యాయంలో చూస్తే ఆత్మ ద్వారా ఆయన 40 దినములు ఉపవాసం ఉండడానికి కొనిపోబడినప్పుడు ఇదే శోధన మళ్ళీ కదా. దేవాది దేవునికి బైబిల్ రిఫరెన్సులు చెప్పి అడుగుతా ఉన్నాడు. నేను అనుకున్నాను కదా, ఏమిటి ఒక తప్పు చేస్తే తప్పించుకోవడానికి మన న్యాయంలో మన చట్టంలో ఉన్నట్టు కొన్ని లొసుగులు ఉంటాయా? ఉండవు కదా. ఎంత తెలివిగా అడుగుతున్నాడు అపవాది అని. రాళ్ళు రొట్టెలు చేసుకొని తినొచ్చు కదా, ఆయనకు నువ్వు బోధించాలనా? చూడు, అది అవ్వలేదు. మళ్ళీ ఏమన్నారు? ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి ఇదంతా నాకు అప్పచెప్పబడింది. అందుకే మనం ఈ లోకంలో దేనికి కూడా ఇదంతా దానికి అప్పచెప్పబడింది. ఈ మహిమ, ఇక్కడున్న ఈ లోక మహిమ దాని చేతిలో ఉన్నదాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, సాధారణంగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడిట్లో ఏదో ఒక దాంట్లో చిక్కించుకోవాలా, దొరికించుకోవాలని చూస్తాడు. కాబట్టి ఆ మూడింటి గుండా మనము ఏదైనా నడిపించబడుతున్నప్పుడు ట్రయల్స్ గుండా, టెంప్టేషన్స్ గుండా ఇంకొంచెం గట్టిగా ఆయన పాదాలు పట్టుకుందాం. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా అని ఎలా అయితే గుడ్డివాడు బిగ్గరగా కేక వేశాడో, మనం కూడా ప్రభు సన్నిధిలో ప్రభు పాదాల దగ్గర మరింత బిగ్గరగా అడుగుదాం. అప్పుడు ఎక్కువ అడగాలి, ఎక్కువ దేవుని సన్నిధిని గడపాలి. అప్పుడు నువ్వు స్ట్రెంగ్త్ అవుతావు. అందుకే కదా ప్రభు అన్నాడు, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు పారిపోతాడు. మంచి ఆరాధనలో ఉన్నాము, కుక్క వచ్చింది, ఇవి చివరి వరకు కొట్టేస్తామా లేదా? పర్లేదు నువ్వు బయటే ఉండు మురుగు అంటామా? అనం కదా. డిస్టర్బెన్స్, అలాంటి డిస్టర్బెన్స్ అనమాట. అందుకే అవన్నీ తరిమి కొట్టేయాలి. వాక్యమును ఖడ్గముతో రక్షణ అయిన శిరస్త్రాణం మనకుండగా అపవాది వేచున్న అగ్నిబాణములను ధైర్యముతో మనం ఎదుర్కోవాలి. దేవుడు మొదటి ఆదాము గుణాలు ఆదాము ద్వారా మనం వచ్చినప్పటికీ ఆయన రెండవ ఆదాముగా మనకు వచ్చి ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా ఆత్మీయ ఫలములు, ఆత్మ ఫలములు అన్నీ మనకు ఇచ్చి ఉండగా దేవుడు వరములతో పాటు ఫలములను కూడా ఆకాంక్షిస్తూ మన జీవితంను వాక్యపుతో నింపుకుందాం. శోధనల నుంచి మనల్ని తప్పించు దేవాది దేవునికి సమస్త స్తుతి మహిమ ఘనత కలుగునుగాక. ఈ వాక్యమును దేవుడు మేమందరికీ ఈ వారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు జీవితం అంతా కూడా మీ యొక్క హృదయాలు స్థిరపరచబడును గాక, ఫలింపజేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా.
అపవాదిని ఎదిరించుటకు తండ్రి ఏ విధంగా మేము పోరాడాలి, శక్తి తెచ్చుకోవాలి, నీ యందు మరింతగా నీ యొక్క ఆశ్రయం కొరకు ఎదురు చూడాలని నేర్పించిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. విన్న ఈ వాక్యమును తండ్రి సారవంతమైన నేలలో పడిన విత్తనము వలె ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి.